కోదాడ నియోజకవర్గంలోని చిలుకూరు మండలం చిలుకూరు గ్రామంలో national highway one sixty seven రహదారిపై కొలువై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆషాఢమాసం చివరి మంగళవారం మహాన్నదాన కార్యక్రమాన్ని శ్రీనివాసపురం గ్రామానికి చెందిన ఎలమంచి శ్రీనివాస్ చౌదరి సాఫ్ట్వేర్ ఉద్యోగి అన్నదాన కార్యక్రమాన్ని భక్తులకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కోదాడ నియోజకవర్గంలోని చిలుకూరు మండలం చిలుకూరు గ్రామంలో national highway one sixty seven రహదారిపై కొలువై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆషాఢమాసం చివరి మంగళవారం మహా అన్నదాన కార్యక్రమాన్ని శ్రీనివాసపురం గ్రామానికి చెందిన యలమంచి శ్రీనివాస చౌదరి సాఫ్ట్వేర్ ఉద్యోగి అన్నదాన కార్యక్రమాన్ని భక్తులకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాలలో భాగంగా ఈ రోజు చిలుకూరు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అన్నదానం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా సామాజిక కార్యక్రమాలకు, దేవాలయాలకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వారన్నారు. ఆలయ ధర్మకర్త రజనీకాంత్ శర్మ ఆంజనేయ స్వామికి తెల్లవారుజామున అభిషేకాలు, ఆకుపూజ, ఆంజనేయ స్వామి అష్టోత్తరాలు స్వామివారికి ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని దాతల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కట్టా శ్రీనివాస్, శాఖమూరి పాపారావు, జింకల వీరాంజనేయులు, తంగెళ్ల గోపరాజు, వెంగల్రెడ్డి నారాయణరెడ్డి, డాక్టర్ రామారావు, ఆలయ అధ్యక్షులు Kodaru Venkateswararao, vice chairman Madhavarapu Lakshmaiah, director Bhadraiah, Lakshmi, Roja, Bhavani, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మన చిలుకూరు అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆషాఢ మాసం చివరి మంగళవారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రజాఢ్యం వాక్పటుత్వం చ హనుమస్మాభేతు. ఓం శ్రీరామ్ రామాయణ మహాది ఓం శతమానం భవతి సదా యత్పురుషేంద్రాయు దేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం భౌపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. ఫోటోల కోసం ఇటు వాళ్ళు అక్కడ లైన్ నిలబడతారు. ఆకలైతే.
మరి మేళ్ళచెరువు వెంకటేశ్వర శర్మ గారు, కుంకపాక వెంకటేశ్వర శర్మ గారు దీనికి ఇంకా అభివృద్ధి చేసి నిత్యం నైవేద్యం కలిగి ఉండేట్టుగా స్వామివారికి ఇచ్చారు. ఆ తర్వాత కాలంలో మరి చివులూరు సత్యనారాయణమూర్తి గారు మరి ఇక్కడ విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నటువంటి వారు. ఆ కార్యక్రమాలతోటి దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతూ ఉన్నటువంటి మన చిలుకూరు అభయాంజనేయ స్వామి, పిలిస్తే పలికే దైవం ఇటువంటి స్వామి మరి విద్యార్థులకు వారికి విద్య మరి ఉద్యోగాలు ఇత్యాదన్నీ కూడా సకల కార్యసిద్ధి కలుగుతుందని వాళ్ళు రావటం, తర్వాత ఉద్యోగం వస్తుంది, సంతానం లేని వారికి సంతానం కలిగిస్తున్నాడు స్వామి అభయం ఇస్తూ. అదేవిధంగా వివాహం కాని వారు కూడా వివాహం అయ్యే విధంగా స్వామి సంకల్పం జరుగుతుంది. అటువంటి విశేషమైనటువంటి మరి విదేశీ యానం పోవడానికి కూడా ఇక్కడ స్వామివారి యొక్క సంకల్పంతో చాలామందికి వీసాలు వచ్చి విదేశాల్లో స్థిరపడ్డటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నట్టుగా మనకి ఇక్కడ చెప్తుంటారు. అటువంటి మనకి ఇక్కడ కోదాడ నియోజకవర్గంలో ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిలుకూరు కాల్వొడ్డు ఆంజనేయ స్వామి నిత్యం కూడా విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ గత ఐదు ఆరు సంవత్సరాల నుండి ఇక్కడ కార్తీక మాసంలో అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రతి మంగళవారం కూడా ఆగకుండా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు. ప్రతి వారం కూడా అన్నదానానికి లేదు అనకుండా ఎంతోమంది భక్తులు దాతలుగా వస్తూ చేస్తూ ఉన్నారు. ప్రతి వారం కూడా దాదాపు ఐదు ఆరు వందల మంది అన్నదాన ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటుంది. మరి ఇంతటి మహోన్నతమైనటువంటి శక్తి కలిగినటువంటి హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎలాగో మన కోదాడ ప్రాంతంలో, మన సూర్యాపేట జిల్లా ఉన్నటువంటి కోదాడ ప్రాంతంలో కూడా ఈ చిలుకూరు అభయాంజనేయ స్వామి చాలా విశేషంగా వెలుగొందుతున్నటువంటిది. ముందు ముందు తరాలలో ఇది నిత్యం వెలుగొందుతూ ఉంటే చాలా స్వామి అను
మంచి హుజూర్నగర్ మండలం శ్రీనివాసపురం గ్రామం మాది. నేను గత పది సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటాను. అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాను. మా ఊరి వాళ్ళు, మా బంధువులు ద్వారా తెలుసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి నా నా వంతు సహాయంగా చేయడం జరిగింది.
విశేషం చెప్పాలి.